హలో అండి, welcome to Suji kitchen crafting. Friends, ఈరోజు నేను సింపుల్గా 11 to 12 years గర్ల్స్కి long umbrella frock అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. ఇక్కడైతే మా అమ్మాయి వేసుకొని ఉంది కదా, చూడండి, ఎటువంటి అతుకులు లేకుండా బాడీకి అతుక్కొని ఉండేలా ఫ్రాక్ అయితే చాలా లుక్ వచ్చేలాగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసారు కదండి, లుక్ అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ నేను ఈ క్లాత్ ఎంత తీసుకున్నాను, అతుకులు లేకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీకు చూపిస్తాను. ఇక్కడ ఫ్లోర్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రాక్. ఓకే అండి, ఇప్పుడు మనం క్లాత్ ఎంత తీసుకోవాలో చూద్దామండి. ఈ ఫ్రాక్ కోసం నేను క్లాత్ అయితే 4.5 మీటర్ మెయిన్ క్లాత్ తీసుకున్నానండి. 1.5 మీటర్ వచ్చేసి కింద కుచ్చుల కోసము జాయింట్ చేయడానికి, మిగిలిన 3 మీటర్స్ వచ్చి అంబ్రిల్లా కోసం అండి, అంబ్రిల్లా ఫ్రాక్ కోసం. అలాగే లైనింగ్ కూడా నేను 3 మీటర్స్ తీసుకున్నాను. మనకి కుచ్చుల కోసం లైనింగ్ అవసరం లేదు కాబట్టి 3 మీటర్స్ తీసుకోవాలి. ఫస్ట్ బాడీకి హాఫ్ మీటర్ కట్ చేసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోవాలి. డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, బాడీ యొక్క ఫుల్ లెంత్ 13 ఇంచెస్ అండి. దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం షోల్డర్స్ని బాడీని బాటమ్ని అటాచ్ చేయడానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. 14 ఇంచెస్కి కరెక్ట్గా మెజర్మెంట్ పెట్టుకోండి. ఈ విధంగా మనము 14 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, దానిని మనము ఒక స్కేల్ సహాయంతో కానీ స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ విడ్త్ అనేది ఒక 10 ఇంచెస్ 10.5 ఉండేలా చూసుకోండి. మరీ తక్కువ తీసుకుంటే కట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెడుతున్నానండి. ఇక్కడ చూడండి, సన్నగా ఉన్న అమ్మాయి కాబట్టి 5.5 ఇంచులు పెట్టినా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఇంకా డౌట్ ఉంటే కనుక ఒక 5.25 ఇంచులు లేదా 5 ఇంచులు పెట్టుకోండి. అలాగే ఆర్మ్హోల్ రౌండ్ కూడా నేను 5.5 ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి చూడండి, కరెక్ట్గా 5.5 ఇంచులు ఉండాలి. అలాగొస్తేనే ఆర్మ్హోల్ రౌండ్ కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనము స్కేల్ సహాయంతో మనము ఒక స్క్వేర్ బాక్స్ అయితే అలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాను. మీరు కొంచెం తగ్గించుకోవాలంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోండి, మరీ తగ్గించుకుంటే పట్టేసినట్టు ఉంటుందండి నెక్ అనేది. ఇక్కడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది కదా, చూసారు. దీంతో ఫాలో అవ్వండి ఒకవేళ మీకు కావాలనుకుంటే. ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 ఇంచులు పెట్టాను నేను, 2.5 విడతండి. అలాగే ఇప్పుడు నేను ఇక్కడే ఆర్మ్హోల్ రౌండ్కి మనము డౌన్ తీసుకోవాలి కదా, 1.25 ఇంచు పెట్టానండి. ఇలాంటి ట్రయాంగిల్ షేప్ కర్వ్ స్కేల్స్ ఇలా ఉంటే కనుక ఇవి తీసుకోండి, లేదంటే నార్మల్ స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు 5.5 ఇంచులో ఆఫ్ చేసుకోవాలండి, 2.75 ఇంచు వస్తుంది. దీని ప్రకారం మనము ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని ఆర్మ్ హోల్ రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఇప్పుడు మనము నెక్ షోల్డర్ మొత్తం అయిపోయింది కదండి ఆర్మ్ హోల్ రౌండ్. ఇప్పుడు చెస్ట్ లూజ్ అయితే తీసుకుందాము. చెస్ట్ లూజ్ అయితే నేను ఇక్కడ 8 ఇంచులు పెడుతున్నాను. కింద కూడా నేను 8 ఇంచులు పెడుతున్నానండి. 8 ఇంచులు కింద ఎందుకంటే కింద మనకి కింద డాట్స్ అయితే స్టిచ్ చేస్తాము, టాప్ స్టిచ్, అందువల్ల నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసము 2 ఇంచులు తీసుకోండి, లేదా 1.5 ఇంచు, అది మీ ఇష్టం అండి. 2.5 ఇంచు సారీ 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ తీసుకోండి. ఇక్కడ నేను 2 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా మన మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు రౌండ్ నెక్ అయితే మార్క్ చేసుకుందాము, ఫ్రంట్ నెక్. ఓకే అండి, ఇప్పుడు మనము నెక్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కింద వచ్చేసి మనము కొంచెం లోతు అయితే తీసుకోవాలండి. ఓపెన్ సైడ్స్ ఒక 3/4 ఇంచు క్రాస్ తీసుకోవాలి. దీన్ని ఇలా మనకి సెంటర్కి మర్చుకొని ఇక్కడ నుంచి మనము డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఈ డాట్స్ దగ్గర నుంచి ఇలా ఒక 3/4 ఇంచు క్రాస్ తీసుకోండి. బాడీని బాటమ్ని అటాచ్ చేసినప్పుడు కింద షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అంబ్రిల్లా షేప్ వచ్చేలాగా ఉంటుంది. నడుము దగ్గర కంపల్సరిగా కట్ చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎక్స్ట్రా మనకి మార్క్ చేసుకున్న దగ్గర మిగిలిన క్లాత్ అంతటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ పార్ట్ అయితే కట్ చేయకూడదండి. Neck part front part back part separate చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి బ్యాక్ నెక్ డిఫరెంట్గా ఫ్రంట్ నెక్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ని కట్ చేసుకుందాం. కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా మనము ఫ్రంట్ నెక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనము ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ లోతు అయితే తీసుకోవాలండి. ఆర్మ్హోల్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి, మరీ ఎక్కువ లేకుండా హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. నెక్ పార్ట్ని నెక్ విడ్త్ 2.5 ఇంచులు. అలాగే ఇక్కడ నేను బ్యాక్ నెక్ వచ్చేసి లెంత్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టానండి. మీరు ఒకవేళ ఓపెన్ వద్దనుకుంటే కనుక మీరు ఫ్రంట్ 5 ఇంచెస్ పెట్టారు కదా, బ్యాక్ కూడా 5 ఇంచెస్ పెట్టుకోండి. ఇక నేనైతే ఒక 3.5 ఇంచులు ఓపెన్ అయితే పెడుతున్నాను. 3.5 లేదా 3 ఇంచులు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే 3.5 ఇంచులు పెట్టాను. ఎక్కువ లేకుండా ఓపెన్ ఇలా పెట్టేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. మీరు చూసారు కదా బ్యాక్ ఫినిషింగ్ ఎలా వచ్చిందనేది.
ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్లీవ్ కటింగ్ చూద్దామండి. స్లీవ్ కటింగ్కి పావు మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా మనకి హెచ్చులు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఉండేలా క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను స్లీవ్ యొక్క లెంత్ వచ్చేసి 6 ఇంచులు పెడుతున్నాను. 5 ఇంచులు మెయిన్ లెంత్ అండి. దానికి మనకి స్లీవ్స్ బాడీకి జాయిన్ చేసేటప్పుడు కింద ఫోల్డింగ్ చేసుకోవడానికి మొత్తం కలిపి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు 6 ఇంచెస్ కరెక్ట్గా పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ విడ్త్ వచ్చేసి 7 ఇంచులుగా పెట్టుకోండి. ఇలా 7 ఇంచులకు పెట్టుకున్నాక ఖర్చు 2 ఇంచులకు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత డౌన్ తీసుకోవాలండి. ఇక్కడ లోతు తీసుకోవాలి కదా, డౌన్ అంటే లోతు అండి. 2.5 ఇంచులకి డౌన్ తీసుకున్నాను. ఆ 2.5 ఇంచులకి ఇలా నేను స్కేల్ సహాయంతో ఒక మార్క్ అయితే చేశాను. ఇప్పుడు మనము లూజ్ తీసుకోవాలండి. స్లీవ్ యొక్క లూజ్ వచ్చేసి 5 ఇంచులు, దానికి 2 ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మార్క్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి డౌన్ తీసుకున్న వైపు 1 ఇంచ్కి ఇలా పెట్టుకోవాలి. ఈ 1 ఇంచ్కి ఇలా పాయింట్ పెట్టుకొని ఇక్కడ నుంచి మనం క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్ యొక్క షేప్ అయితే మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు లూజ్ తీసుకున్నాం కదా, స్లీవ్ యొక్క లూజ్ అక్కడ మనము క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా మనము స్లీవ్ని మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుందాం. ఇక్కడైతే నేను లోత్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. లోతు మనం చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఫస్ట్ తీసేసుకొని మళ్ళీ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనము స్టిచ్ చేసేటప్పుడు లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము బాడీని కట్ చేసుకున్నాం కదా స్లీవ్స్ని, అందుకు ఇప్పుడు బాటమ్ని కట్ చేసుకోవాలి. బాటమ్ని కట్ చేసుకునే ముందు ఇక్కడ చూడండి, కొంచెం క్లాత్ అనేది హెచ్చులు తగ్గులు ఉంది, దీనిని కట్ చేసుకోవాలి ఈక్వల్గా ఉండేలా. దీనిని రెండు మడతల మీద అంటే డబుల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, 9 ఇంచులకు పెట్టుకోవాలి. 9 ఇంచులకి, ఎందుకంటే ఇక్కడ మనకి బాడీకి మనం డాట్స్ కుట్టిన తర్వాత 1 ఇంచు తగ్గిపోతుంది అనమాట. దానికోసం మనము 9 ఇంచులకు పెట్టుకోవాలి. నేను ఫ్రాక్ యొక్క లెంత్ 50 ఇంచులు పెడుతున్నానండి. మనకి బాడీ వచ్చేసి 14 ఇంచులు వెళ్ళిపోయింది, ఇంకా 36 ఇంచులు మిగిలిపోతుంది కదా. 36 ఇంచులు వచ్చేసి బాటంకి పెట్టుకోవాలి. కానీ ఇది లైనింగ్ కాబట్టి నాకు ఇక్కడ 32.5 ఇంచులే ఉందండి. 32 3.5 ఇంచులు తక్కువగా ఉంది. ఇక్కడ మెయిన్ క్లాత్ మందంగానే ఉంది కాబట్టి మనకి కొంచెం లైనింగ్ తక్కువ ఉన్నా పర్వాలేదు. ఇలా 32.5 ఇంచులకి కరెక్ట్గా పెట్టుకోండి.
ఇక్కడ చూడండి, మనకి నడుము దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఎంత 9 ఇంచులకు పెట్టుకున్నాం కదా నడుము యొక్క లెంత్, అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఈ విధంగా 32 ఇంచులకు పెట్టుకోండి. 32.5 కాకుండా చివర్లో మనకి స్టిచ్ జాయిన్ చేసినప్పుడు ఖర్చు అనేది కింద ఎక్స్ట్రా కనిపిస్తుందండి. అందుకోసం మనము 32 ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ దీనిని నడుము దగ్గర నుంచి ఇలా సొగాన్ని మర్చుకొని అక్కడి కింద ఒక పాయింట్ పెట్టుకుని ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఒక అంబ్రిల్లా షేప్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము దీనిని క్రాస్గా మార్క్ చేసుకుందాం. చివరికి ఎంత వస్తే అంతవరకు మార్క్ చేసుకోండి. ఇలా ఈ మార్కింగ్ ప్రకారం మనము కట్ చేసుకోవాలి. లైనింగ్ మనకి కరెక్ట్గా రావాల్సిన అవసరం లేదండి. అంబ్రిల్లా షేప్ ఇది లోపల మనము ఏ క్లాత్ ఆ క్లాత్ సపరేట్గా జాయింట్ చేస్తాం కాబట్టి మనము లైనింగ్ తక్కువ ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా మనము మార్క్ చేసుకునే ప్రకారము క్లాత్ని కట్ చేసుకోవాలి. అంతే అండి, మనకి లైనింగ్ కూడా రెడీ అయిపోయింది బాటమ్ కోసము. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే తీసుకుందామండి. మెయిన్ క్లాత్లో ఫస్ట్ వచ్చేసి బాడీకి స్లీవ్స్కి మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా మనం కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా కట్ చేసుకున్న తర్వాత స్లీవ్స్కి బాడీకి సపరేట్ సపరేట్గా పీస్ కట్ చేసుకోవాలి. ఓకే అండి, మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ మెయిన్ క్లాత్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి. ఇక్కడైతే 4 పీసులు వచ్చాయండి. స్లీవ్స్ కాకుండా ఎక్స్ట్రాగా ఇది వచ్చేసి కుచ్చుల కోసం యూజ్ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు మనము ఒక పేపర్ తీసుకుందాం. ఒక స్క్వేర్ లాగా ఉండే పేపర్ తీసుకొని దీన్ని సింగిల్ ఫోల్డింగ్ మీద మర్చుకోండి. ఇక్కడ నేను ఇక్కడ పైన సెంటర్లో ఇలా పెట్టుకొని మనం ఇలా ట్రయాంగిల్ షేప్లో మర్చుకోవాలి. చూడండి, ఇక్కడ సెంటర్లో ఇలా ఫింగర్ పెట్టుకొని మనం ఇలా ట్రయాంగిల్ షేప్లో మర్చుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనము నడుము యొక్క లెంత్ పెట్టేసుకుందామండి. నడుము యొక్క లెంత్ నేను 10 ఇంచులు తీసుకున్నాను కదా, ఖర్చుతో కలుపుకొని మీ బాడీ వచ్చేసి దాంట్లో 1 ఇంచు మైనస్ చేసుకొని 9 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ పైన నేను తీసుకున్నది 9 ఇంచెస్ అనుకోండి. ఓకేనా? మనకి 36 ఇంచులు కదండి. 36 ఇంచుల్లో మనకి బాటమ్కి కుచ్చులు పెడతాం కదా, అది వచ్చేసి ఒక 10 ఇంచులు మైనస్ చేసుకొని నేను ఇక్కడ 26 ఇంచులు పెడుతున్నాను. లెంత్ వచ్చేసి 26 ఇంచులు పెడుతున్నానండి. ఫ్రాక్ రెడీ అయ్యేసరికి 48 ఇంచులు అవుతుందండి. నేను ఖర్చుతో కలుపుకొని మొత్తం 50 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకే అండి, ఈ విధంగా మనము ఇక్కడ వచ్చేసి 26 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ చూడండి 10 ఇంచులు వచ్చేసి కుచ్చుల కోసం తీసుకుంటున్నాను అనమాట. ఇలా మనం తీసుకున్నప్పుడు మనకి ఇంకా అతుకులు ఏం పడవండి. మనం కొంచెం తక్కువ లెంత్ తీసుకుంటున్నాం కదా అంబ్రిల్లా షేప్కి బాటమ్ అనేది. ఈ క్లాత్ వచ్చేసి మనకి కుచ్చుల కోసము నాకు కరెక్ట్గా 1.5 మీటర్ పడిందండి. ఎంత క్లాత్ పడుతుందని కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అక్కడక్కడ కుచ్చులు పెట్టుకున్నా కూడా నాకు 1.5 మీటర్ అయితే పడింది. ఇంకా మీకు దగ్గర దగ్గరగా కుచ్చులు కావాలంటే 5 మీటర్స్ క్లాత్ అయితే తీసుకోండి, 2 మీటర్స్ కుచ్చుల కోసం. ఈ మెటీరియల్ మీషోలో దొరుకుతుంది, చాలా తక్కువకే దొరుకుతుందండి. దాదాపు నాకు 300 రూపీస్కే దొరికింది ఈ క్లాత్ అనేది. 300 350 అనుకుంటా. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఈ మెటీరియల్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా దీని ప్రకారము మనము క్లాత్ని, మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాం.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ క్లాత్ అయితే ఇలా మనకి సింగిల్ ఫోల్డింగ్ మీద ఉందన్నమాట. ఇది వచ్చేసి ఈ క్లాత్ని మనం ఇలా ఇలా పెట్టేసుకుని
ఇప్పుడు చూడండి, సింగిల్ ఫోల్డింగ్ మీద ఒక స్క్వేర్ షేప్లో ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా మనము సెంటర్లో పెట్టుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో మర్చుకోవాలి.
ఇలా మనం
ఓకే అండి, ఇప్పుడు లెంత్ ప్రకారం నేను చూపించిన ప్రకారము ఇక్కడ నేను
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి 27 ఇంచులు ఉంది. ఇలా నేను ఇలా 27 ఇంచులకి మొత్తం మార్క్ అయితే చేసుకున్నాను.
27 ఇంచులు అయితే తీసుకున్నానండి.
ఓకేనా, ఇలా మనం మొత్తం మార్క్ చేసుకుని చూడండి ఎలా వస్తుందో.
ఎందుకంటే మనకి జాయింటింగ్లో పడడానికి కొంచెం క్లాత్ ఎక్కువగానే ఉంది కదని 1 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకున్నాను. మనకి క్లాత్ కరెక్ట్గా ఫ్రాక్ రెడీ అయ్యేసరికి 48 ఇంచులు వచ్చిందండి. కొంచెం ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, ఒక 27 ఇంచుల వరకు తీసుకోండి, జాయింట్స్లో పడుతుంది.
ఓకే అండి, ఇలా ఖర్చు అనేది మనం కట్ చేసుకోవాలి.
జాయింట్స్ మన కుచ్చుల్ని బాటమ్ని అటాచ్ చేసినప్పుడు 26 ఇంచులే చూపించింది కదా, మళ్ళీ 27 ఇంచులు అంటుందండి. మీరు 26 ఇంచులైనా తీసుకోవచ్చు, ఒక 1 ఇంచే కదా, ఏమవుతుంది ఏం కాదండి.
ఇప్పుడు మనం ఇలా 27 ఇంచులకి మార్క్ చేసుకున్నాము.
ఇక్కడ నడుముని మనం 9 ఇంచులకి ఇలా మార్క్ చేసుకున్నాం కదా, దీని ప్రకారం మనము కట్ చేసుకోవాలి.
ఓకే, ఇలా మనము 9 ఇంచులు మార్క్ అయితే చేసేసుకున్నాము.
ఓకే అండి, చూడండి ఎటువంటి అతుకులు లేకుండా మనము అంబ్రిల్లా షేప్ వచ్చేసింది.
చూడండి, 10 ఇంచుల వరకు నేను ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి 10 వరకు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 10 ఇంచులు మనం ఖర్చులు అయితే పెట్టుకోండి.
మీరు కుచ్చులు వద్దనుకుంటే కింద ఈ విధంగానే స్టిచ్ చేసుకోండి.
మొత్తం 10 ఇంచుల వరకు మనం పీసులు అయితే పెట్టుకోవాలి.
దాదాపు మోకాళ్ళ కంటే చాలా కిందికే వస్తుందండి ఇది కొంచెము.
ఇప్పుడు చూడండి, దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా మనం మొత్తాన్ని ఇక్కడ ఇలా
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము అంబ్రిల్లా షేప్లో బాటమ్ని కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి ఈ క్లాత్లు కట్ చేసుకోగా కొంచెం మిగిలి ఉంటుంది కదా, ఆ క్లాత్ కూడా యూజ్ చేసుకోండి, వేస్ట్ చేయకుండా.
ఇప్పుడు మనకి ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని మనం
జాయింట్స్ పడతాయండి. 10 ఇంచుల వరకు మనకు కావాలి కదా, క్లాత్ చూసుకోండి సరిపోతుందా లేదా అనేసి.
ఓకే అండి, ఇలా మనం 10 ఇంచులకి కరెక్ట్గా ఇలా మనం 10 ఇంచులకి చూసుకొని
ఓకే అండి, ఈ విధంగా చూసుకొని మనము కట్ చేసుకోవాలి. కొంచెం పొడుగ్గా ఉన్న క్లాత్లు ఏవైనా మిగిలింటే మనం కట్ చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి.
ఇలా మనం మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పీసెస్ అన్నింటినీ మనం ఇలా పీసెస్ని ఇలా మనం కొంచెం తీసేసుకోవాలండి.
తర్వాత నేను ఇంకా కొంచెం మిగిలి సపరేట్గా పెట్టాను కదండి 1.5 మీటర్ క్లాత్,
ఇలా కొంచెం తీసేసుకొని పీసెస్ అన్నింటినీ
ఆ క్లాత్ని కూడా కట్ చేసుకుంటాను. చూడండి ఇక్కడ,
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదే క్లాత్ మీద ఇలా మనము క్లాత్ కొంచెం కావాలంటే ఒక 3 మీటర్స్ 4 మీటర్స్ క్లాత్ అయితే కంపల్సరీగా పడుతుందండి.
చూడండి ఇక్కడ క్లాత్ని ఈ విధంగా నేను 10 ఇంచెస్ ఉండేలాగా డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసి కట్ చేసుకుంటున్నాను.
దీనికోసం మనం మొత్తాన్ని ఇలా మనం కావాల్సిన క్లాత్ అయితే కట్ చేసుకోవాలి.
మీకు ఎంత క్లాత్ కావాలంటే అంత క్లాత్ని ఇక్కడ కుచ్చుల కోసము కట్ చేసుకోవచ్చు.
ఇలా మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి.
నేను 5 మీటర్స్లో హాఫ్ మీటర్ అయితే మిగిలిందండి నాకు.
ఇప్పుడు చూడండి, క్లాత్ ఉంది కదా, క్లాత్ అయితే ఇదంతా మనం కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇదంతా మనకి 1 మీటర్ వరకు అయితే కింద పడుతుందండి. మొత్తం మనకి క్లాత్ అయితే 4 మీటర్స్ అయితే తీసుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, కుచ్చుల కోసం క్లాత్ అయితే తీసేసుకున్నాము.
ఇది వచ్చేసి మనకి కుచ్చుల కోసం వేసుకోవాలన్నమాట. కింద.
ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ మెయిన్ క్లాత్ మీద పెట్టుకోవాలండి, రాంగ్ సైడ్ పెట్టకూడదండి. కరెక్ట్ వైపు మెయిన్ వైపు పెట్టుకొని క్లాత్ని దానిపైన లైనింగ్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఈజీనే కదా. ఇప్పుడు మనము ఈ విధంగా స్టిచ్ చేసుకొని నెక్ పార్ట్ ఓపెన్ వరకు స్టిచ్ చేసుకొని ఇప్పుడు మిగిలిన క్లాత్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోండి, కంపల్సరిగా పెట్టుకోండి, ఈజీగా తిరిగేస్తుంది అనమాట. నెక్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, మనకి ఓపెన్ పెట్టుకున్న వైపు ఇక్కడ చిన్న కట్స్ ఇవ్వండి. చేతి వేలతో ఈ విధంగా పుష్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట నెక్ షేప్ అనేది. ఈ విధంగా పై వైపున ఇలా మర్చుకొని నీట్గా పై వైపున స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ఫుల్గా పెట్టేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా అనిపించదు, కొంచెం పైకి పెట్టేస్తే బాగుంటుంది అండి. ఇలా ఓపెన్ పెట్టేసుకుంటే చూసారు కదా మీరు. ఇప్పుడు మనము ఇలా నెక్ని ఓపెన్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన క్లాత్ని లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఈ క్లాత్ చాలా బాగుంటుందండి. లైనింగ్ వేయకపోయినా కూడా మనము నార్మల్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కొంచెం మందంగానే ఉంటుంది. ఈ క్లాత్ కనుక కావాలంటే కంపల్సరీగా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి. ఓకే అండి, ఇక్కడైతే మనకి ఓపెన్ పెట్టడం వల్ల ఒక పావు ఇంచు అయితే తగ్గిపోయి ఉంటుందండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు తగ్గిపోయి ఉంటుంది ఈజీగా. అందువల్ల నేను పావించు పావించు మాత్రమే కింద ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాం. అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, రాంగ్ సైడ్ అండి, లైనింగ్ని పెట్టేసి లైనింగ్ బాడీ పార్ట్ లైనింగ్ వైపే పెట్టుకోవాలి. బాటమ్ లైనింగ్ కూడా ఈ విధంగా రాంగ్ సైడ్ పెట్టేసుకోండి. బాటమ్ లైనింగ్ రాంగ్ సైడ్ పెట్టేసుకోండి, బాడీ లైనింగ్ లైనింగ్ వైపు పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మెయిన్ వైపు పెట్టేసుకున్నాను బాడీని. ఇక్కడ లైనింగ్ బాటమ్ వచ్చేసి మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఖర్చు అనేది కనిపించకుండా రాంగ్ సైడ్ కూడా మీకు నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది.
ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నాను. ఒక 2 స్టిచ్చెస్ అయితే కంపల్సరీగా వేసుకోండి. మళ్ళీ మళ్ళీ మనం స్టిచ్చెస్ వేయము. చాలా రోజుల వరకు ఈ స్టిచ్చెస్ వేయడం వల్ల ఫ్రాక్ చాలా వరకు ఉంటుందన్నమాట. కస్టమర్స్ కూడా వచ్చినప్పుడు మనం ఇలా చేసేస్తే చాలా కస్టమర్స్ మనకి స్టిచ్ చేయించుకోవడానికి వస్తారనమాట. ఈ విధంగా ఓకే అంటే ఈ విధంగా నీట్గా మనము ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద నేను మిగిలిపోయింది కదా, అక్కడ కుచ్చులు అయితే వేస్తాను. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయింట్ చేసుకుందాం. ఈ షోల్డర్స్ దగ్గర 2 స్టిచెస్ అయితే వేయండి. ఓకే అండి, ఇప్పుడు మనము స్లీవ్స్ని అటాచ్ చేసుకోవడానికి మనం స్లీవ్స్ని రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, లైనింగ్ నేను ఆల్రెడీ అటాచ్ చేసి ఈ విధంగా నీట్గా రెడీ చేసుకున్నాను. ఒకటి వచ్చేసి ఆపోజిట్ ఉండాలండి, మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ వచ్చేసి ఎదురెదురుగా ఉండాలి. ఇలా పెట్టేసుకొని మనం లోతు అయితే తీసుకోవాలి. స్టార్టింగ్లో 2 ఇంచుల ఖర్చు కోసం వదిలేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ మిడిల్లో ఒక పాయింట్ పెట్టుకోండి. ఇక్కడ చూసుకోండి ఒకసారి కరెక్ట్గా వచ్చిందో లేదనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి చూస్తే 7 ఇంచులు ఉంది. ఇందులో నుంచి 3.5 ఇంచుకు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ 3.5 ఇంచు దగ్గర నుంచి ఒక 3/4 ఇంచుకి మార్క్ చేసుకోండి. కంపల్సరిగా 3/4 ఇంచు క్రాస్ అయితే తీసుకోండి. అప్పుడే స్లీవ్స్కి జాయిన్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ముడతలు లేకుండా మనకి కుచ్చు అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓకే అండి, లోతు తీసుకున్న వైపు ఈ విధంగా కట్ చేసుకుని నీట్గా మనకి స్లీవ్ ఖచ్చితంగా సరిపోతుంది బాడీకి అనుకుంటే ఒకవేళ మీరు చివరి నుంచి అటాచ్ చేయండి, లేదా సరిపోదు అనే డౌట్ వస్తే కనుక మీకు షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోండి. మెయిన్ వచ్చేసి మనం షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి. క్లాత్ ఒకవేళ సరిపోతుంది అనుకుంటే మీరు చివరి నుంచి అయినా జాయిన్ చేసుకోవచ్చు. ఓకే అండి, 2 స్టిచెస్ కంపల్సరీగా వేయాలని చెప్పాను కదా, ఇక్కడ నేను టూ స్టిచెస్ అయితే వేస్తున్నాను. ఇలా 2 స్లీవ్స్ని కూడా అటాచ్ చేసుకోవాలి. నేను ఒక స్లీవ్ అయితే స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద లైనింగ్ వచ్చేసి నీట్గా డబల్ ఫోల్డింగ్ మీద స్టిచ్ చేసుకోండి. ఈ అంచులు వచ్చేసి దారాలు అనేవి కనిపించకుండా బాగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి.
ఓకే అండి, ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఇంకొక పార్ట్ని కూడా స్టిచ్ చేసుకొని నేను ఒక పార్ట్ అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఓకే అండి, ఇప్పుడు మనము కింద దోరీలు అయితే అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నడుము భాగం కంటే 1 ఇంచు పైకి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. కంపల్సరీగా 1 ఇంచు పైకి ఉండేలా చూసుకోండి, చూడడానికి బాగుంటాయి. ఇప్పుడు మనము సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చివరి దాకా కుట్టకుండా ఈ నడుము దగ్గర నుంచి 2 ఇంచుల వరకు కుట్టేసి స్టాప్ చేసేయండి. మళ్ళీ మనం లూజ్ అంతా చూసుకొని మెజర్మెంట్ పర్ఫెక్ట్గా చూసుకొని ఇప్పుడు మనము లైనింగ్ని 2 ఇంచెస్ దగ్గర వరకు నడుము దగ్గర స్టిచ్ చేసి తర్వాత ఏ క్లాత్ ఆ క్లాత్ సపరేట్గా జాయింట్ చేసుకోండి. ఎందుకంటే మనము లైనింగ్ తక్కువగా తీసుకున్నాము, మెయిన్ క్లాత్ ఎక్కువగా తీసుకున్నాం. అలా వేసుకోవడం వల్ల పట్టేసినట్టు ఉంటుందండి ఫ్రాకు. ఏ క్లాత్ ఆ క్లాత్ స్టిచ్ చేసుకోండి, ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము నడుము దగ్గర నుంచి 2 ఇంచులకి స్టిచ్ చేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని లైనింగ్ని స్టిచ్ చేయండి. ఒక హాఫ్ ఇంచు వదిలేయండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము బాడీ ఎలా కట్ చేసుకున్నా అలా పర్ఫెక్ట్ షేప్ వస్తుందన్నమాట. ఇప్పుడు కింద కుచ్చుల కోసం క్లాత్ అయితే ఈ విధంగా చూడండి, జాయింట్లు అయితే పడ్డాయి. మొత్తాన్ని ఒకవైపు అయితే ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఫినిషింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి. ఒకవైపు స్టిచ్ చేసుకున్న వైపు కాకుండా పై వైపున ఖర్చు ఉంది కదా, ఆ వైపున మనం పిన్ను సహాయంతో కానీ చేతి వేలతో సహాయంతో కానీ ఇలా మనము అక్కడక్కడ పెడుతున్నానండి. ప్రిల్స్ అయితే నేను కొంచెం కొంచెం పెడుతున్నాను, దగ్గర దగ్గరగా ఏం పెట్టట్లేదు. ఇలా మొత్తాన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఖచ్చితంగా మీకు యూస్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎవరికైనా ఫ్రెండ్స్కి యూస్ అవుతున్నా షేర్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ విధంగా కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఒకవైపు ఫ్రాక్ జాయింట్ చేసి ఉంటాం కదండి, రెండు సైడ్ల ఒక సైడు ఇలా జాయింట్ చేసిన దగ్గర నుంచి ఈ విధంగా స్టార్ట్ చేయండి. ఇలా మొత్తాన్ని ఫ్రాక్కి ఒక హాఫ్ ఇంచు విడుతుండేలాగా స్టిచ్ చేసుకోండి. మరీ పావు ఇంచు అలా ఉంటే కుచ్చులు అనేవి ఊడిపోతాయండి. ఒక హాఫ్ ఇంచు లేదా ఒక ముప్పావు ఇంచు ఉండేలా ఉన్నా పర్వాలేదు, ముప్పావు ఇంచు ఉండేలా విడుతూ పెట్టుకుని స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రాంగ్ సైడ్ కుచ్చుళ్ళు స్టిచ్ చేసి ఉంటాం కదా, ఆ ఖర్చు అంతటి పైకి లాగేసుకొని లోపల పైకి అనుకొని ఈ విధంగా మెయిన్ వైపు మిడిల్లో స్టిచ్ చేసుకోండి. కుచ్చులకి ఈ అంబ్రిల్లా క్లాత్కి మధ్యలో స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకి ఖర్చు అంతా కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఫ్రాక్ కూడా లుక్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తాన్ని ఇలా స్టిచ్ చేసేసుకున్నాం. ఓకే అండి, ఫ్రాక్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. చూసారు కదండి. Thanks for watching.